Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజును పూర్తి చేయుము. ఈనాటి ధ్యానాంశం ఈ రోజును పూర్తి చేయుము. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు నూట పద్దెనిమిది పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవా, నీ యందు నమ్మికయుంచున్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశములోనున్నవి. కీర్తనలు ముప్పై ఒకటి పద్నాలుగు పదిహేను వచనాలు. నేను ఈ మధ్య నా మనుమళ్ళు చిన్నతనంలో ఉన్నప్పుడు వ్రాసిన నా డైరీలను చదువుతున్నాను. నా మనుమడు సేతు ఆరేళ్లప్పుడు జరిగిన సంఘటన ఒకటి దానిలో రాశాను. నేను వాణ్ణి రాబోయే ఐదు రోజుల్లో నువ్వు ఏం చేయబోతున్నావు అని అడిగాను. దానికి వాడు, నానమ్మ, నేను మొ మొదట ఈ రోజును పూర్తి చేస్తాను, ఆ తర్వాత రేపటి గురించి ప్రయత్నిస్తాను అన్నాడు. నా సంభాషణ గుర్తు చేసుకున్నప్పుడు నా పెదాలపై చిరునవ్వు విరిసింది. ఆ చిన్న పిల్లవాని మాటల్లోని జ్ఞానానికి నేను ఆశ్చర్యపోయాను. అతడు నిన్నటి రోజు వైపు వెనక్కి తిరిగి చూడడం లేదు, లేదా రేపటి కోసం ఒక ప్రణాళిక వేసుకోవడం లేదు. అతడు కేవలం ఈ రోజును సంపూర్తి చేస్తున్నాడు, అంతే. పెద్దదాన్నిగా నా సమయాన్ని సరిగా ప్రణాళిక చేసుకోవడం అవసరం. రేపటి కోసం తెలివైన ప్రణాళికలు వేసుకోవడానికి ప్రయాసపడుతుంటాను. అయినప్పటికీ నా మనుమడి మాటలు ప్రస్తుతం నా కళ్ళ ఎదుట ఉన్న సమయం యొక్క ప్రాధాన్యతను నాకు గుర్తు చేశాయి. ప్రస్తుత సమయం ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము మరియు ప్రతి ఒక్కరోజు దేవుడు చేసిన ఏర్పాట్లను బట్టి ఉత్సహించి సంతోషించడానికి ఒక అవకాశం. కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై నాలుగవ వచనం.
కొన్నిసార్లు నా ప్రణాళిక ప్రకారం నేను చాలా ముందుకు పరిగెత్తుతుంటాను. ఆ విధంగా చేయడంలో ఈనాటి ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాను, అనవసరమైన ఆందోళనను కొని తెచ్చుకుంటాను. కనుక దానికి బదులు నేను దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా ఈ రోజును పూర్తి చేయనట్లు సమతుల్యంగా ప్రణాళిక చేసుకోవడంపై నా దృష్టి పెడతాను. మనకు అనుదిన ఆహారం అనుగ్రహించే వాని యందు విశ్వాసముంచడం మరియు నా కాలగతులు దేవుని హస్తాల్లో ఉన్నాయని ఎరగడం ఎంత ఆదరణిస్తుందో. నేటి ధ్యానం. నేను ఈరోజు ప్రస్తుత సమయంపై దృష్టి పెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసు వైపు చూస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. ప్రార్థన. ప్రియ తండ్రి, మా దినములను నీకు అప్పగిస్తూ చిన్న బిడ్డ వంటి విశ్వాసం కలిగి ఉండుటకు మాకు సహాయం చేయుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: మామ్మలు, తాతయ్యలు మరియు మనుమలు, మనుమరాండ్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Sandra Sullivan, West Virginia, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.